అందరికీ జై భీమ్. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరొకసారి జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు వీరనాగరాజు, జై భీమ్ రావ్ భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. గత కొన్ని రోజుల నుంచి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులపైన ఇంతవరకు కూటమి ప్రభుత్వం అయినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుంటున్నారు. ఎందుకు తీసుకోవడం లేదో ప్రజలకైతే తెలియడం లేదు. వెంటనే కూటమి ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ వారు కానీ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేయాల్సిందిగా జై భీమ్ రావ్ భారత్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. రాబోయే కాలంలో ఇంత అరాచకం జరుగుతున్నా కూడా ఇప్పటివరకు కూడా ఎవరే కూడా దీనిపైన స్పందించుకోకుండా ఉన్నారు. ఎందుకో ఏం అర్థం కాలేదు. నిన్నగాక మొన్న ధర్మవరంలో ఇంట్లోకి దూరి కూడా కొట్టడం జరిగింది. అయినా కూడా పోలీస్ వారికి చలనం లేదు మన అనంతపురం జిల్లాలో. ఎందుకు చలనం లేదు ఏం అర్థం లేదు. ఎందుకు వారితో ఏమైనా వీళ్ళు ఏమన్నా బై అమౌంట్ ఏమైనా ఇప్పించుకొని ఊరికైనారేమో అర్థం కాలేదు. లేదంటే అధిక వడ్డీ వ్యాపారస్తులతో వాళ్ళకు భయపడి డిపార్ట్మెంట్ వారు చేతులు ముడుచుకొని కూర్చున్నారా ఏమో కూడా తెలియడం లేదు. ఇది ఇలానే కొనసాగితే రాబోయే కాలంలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరఫున అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున రాస్తారోకలు చేయడం కూడా జరుగుతుంది. వెంటనే దీన్ని కస్టడీ చేయవలసిందిగా కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇంతకు సార్ ప్రెస్ మీట్ ఇచ్చినాము. కనీసం తమిళనాడులో చేసినటువంటి చట్టాన్ని ఇక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ చేయకున్నారో దానిపైన కూడా కూటమి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఆ జీవోను ఇక్కడ కూడా తొందరగా అతి తొందరలోనే ఇంప్లిమెంట్ చేయవలసిందిగా జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను, వారికి తెలియజేస్తున్నాను. వెంటనే చర్యలు తీసుకొని వారందరినీ అరెస్ట్ చేయవలసిందిగా జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఇట్లే జరిగితే రాబోయే కాలంలో మా పార్టీ అధినేతతో మాట్లాడి దీనిపైన విధి విధానాలు ప్రకటించి హైకోర్టులో కేసు వేసి కూడా దీనిపైన జీవో కూడా మేము తేవడానికి సిద్ధమవుతాము. ఇది ఇంతటితో ఆగితే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. వెంటనే అధికారుల వారు చర్యలు తీసుకొని వారిపైన కేసులు కట్టవలసిందిగా జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము.
నేను జై భీమ్ రావ్ భారత్ పార్టీ కంటెస్ట్ ఎమ్మెల్యే కళ్యాణ్ దుర్గం. అయితే ఈ అనంతపురం జిల్లాలో నలుమూలల ప్రతి ఒక్క నియోజకవర్గంలో వడ్డీ వ్యాపారస్తులు అరాచకాలు ఎక్కువైనాయి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నా వాదన విని వాళ్ళ వడ్డీ వ్యాపారస్తులు ఎక్కడైతే ఉన్నారో ఆ ఏరియాకి పోయి వాళ్ళకి ప్రజలకి అవగాహన సదస్సు పెట్టి వీళ్ళని వడ్డీ వ్యాపారస్తుల నుంచి ఇబ్బందులు తొలగించాలని చెప్పేసి నా డిమాండ్. కావున ఎవరైతే ఎక్కడైతే వడ్డీ వ్యాపారస్తులు అరాచకాలు చేస్తున్నారో, మహిళలు అనక పిల్లలు అనక ఇండ్లకి దూరి కొట్టి నానా మాటలు దుర్భాషలు ఆడి వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి వారిపైన మీరు వెంటనే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు వెంటనే చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ధర్మవరం అయితేనేమి, కళ్యాణదుర్గం అయితేనేమి, రాయదుర్గం అయితేనేమి, వివిధ నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ నుంచి వలస వెళ్ళే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఎక్కడెక్కడ విజయవాడ, హైదరాబాదు, బెంగళూరు అయితే వలసలో వెళ్తున్నారు. వీళ్ళ నుంచి ఆత్మహత్యలకు కూడా చాలా పాల్పడుతున్నారు. చూస్తున్నాం, రోజు యూట్యూబ్లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. కాబట్టి పోలీసు వారికి నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, వీళ్ళు వెంటనే వడ్డీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైలు పంపవలసిందిగా కోరుచున్నాం. అయితే ఎక్కడైతే వీళ్ళని అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇబ్బందులు పడుతున్న ప్రజల్లోకి మీరు పోలీసు వారు వెళ్ళి వాళ్ళని అవగాహన సదస్సు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. జై భీమ్, జై భారత్.